ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి అగ్రిగోల్డ్ భూముల్లో జరుగుతున్నటువంటి దోపిడీని ప్రత్యక్షంగా పరిశీలించాలని సోదరులు ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను, నాతో పాటు నా సోదర శాసన మండలి శాసన సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, మేరిగ మురళీధర్ గారు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మండల పరిషత్ అధ్యక్షులు, మండల ఉపాధ్యక్షులు, ఇతర అనేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, రైతులు అందరితో కలిసి ఈరోజు రావడం, క్షేత్రస్థాయిలో పరిశీలించడం, పరిశీలించిన తర్వాత గమనించినటువంటి, గుర్తించినటువంటి వాస్తవాలని ఈరోజు మండల పరిషత్ కార్యాలయంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. బహుశా నాకు తెలిసి ఈరోజు ఒక్కసారి వరికుంటపాడులో జరిగినటువంటి దోపిడీని చూస్తే బ్రిటిష్ కాలంలో కూడా ఇంత దోపిడీ జరిగి ఉండదు. వీళ్ళకన్నా ఈరోజు జరిగేటువంటి పాలకుల కన్నా బ్రిటిష్ పాలనే బాగుండేమో అనేటువంటిగా ఈరోజు ప్రజలకు భావించేటువంటి పరిస్థితి ఏర్పడింది. దురదృష్టకరమైనటువంటి విషయం. అగ్రిగోల్డ్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019గా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా అగ్రిగోల్డ్ కుంభకోణం అనేటువంటిది వెలుగు చూడడం జరిగింది. ఆ రోజు నుంచి అనేక సందర్భాలలో అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి ఈ దోపిడీని అరికట్టమని ఆ రోజు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష శాసనసభ్యులుగా మేమందరం శాసనసభలో చంద్రబాబు నాయుడు గారు నిలదీస్తే ఏమాత్రం పట్టించుకోకుండా మొక్కుబడిగా సిఐడికి కేసు ఇచ్చేసాము, సిఐడికి అని చెప్పి వాళ్ళకి ఇచ్చేసామని చెప్పి ఆ రోజు నుంచే వల్ల మాలినటువంటి ప్రేమ, వాత్సల్యం ఈ అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి కంపెనీ మీద, కంపెనీ యాజమాన్యం మీద చూపించడం జరిగింది. చివరికి కోర్టులు దానిలో జోక్యం చేసుకోవడం రకరకాలన్నీ వచ్చిన తర్వాత వాళ్ళ భూములు గుర్తించి ఇదిగో ఇవన్నీ మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము అని చెప్పి సిఐడి చెప్పడం జరిగింది. సిఐడికి హ్యాండ్ ఓవర్ అయింది, కోర్టు పరిధిలో ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ చట్టాల గురించి, వాళ్ళ సంపదల గురించి ఏ నిర్ణయం తీసుకోవాలనేటువంటిది కోర్టు తుది తీర్పు కోసం అందరూ ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో తుది తీర్పు వస్తే దాని ద్వారా వచ్చేటువంటి ఫలితం ద్వారా తమకు ఎంతో కొంత దక్కుతుందని చెప్పి అగ్రిగోల్డ్ బాధితులు భావిస్తున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిని పక్కన పెడుతూ ఈరోజు దాదాపుగా 15 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల చెట్టు, అంటే 4 నుంచి 5 సంవత్సరాలకు ఒక కటింగ్ వస్తుంది. అటువంటిది 3 కటింగ్లకు ఉన్నటువంటి దాంట్లో చాలా ఉన్నటువంటి శక్తి ఉన్నటువంటి బాగా బరువు ఉన్నటువంటి చెట్టు, వాటిని ఈరోజు దాదాపుగా 18 సంవత్సరాల వయసు కలిగినటువంటి చెట్టు, ఒక ఎకరానికి సంబంధించి 60 నుంచి 70 టన్నులు, టన్ను 7,500 రూపాయల ఆవరేజ్ రేటు, అంటే దాదాపుగా ఒక ఎకరా మీద 5 లక్షల రూపాయలు ఆర్జించేటువంటి పరిస్థితి.
అటువంటిది ఒక్క వరికుంటపాడు మండలంలోనే మేము చూసినటువంటిలో 70 ఎకరాలంటే దాదాపుగా 3.5 కోట్ల రూపాయల ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తి, ప్రభుత్వ స్వాధీనంలో ఉన్నటువంటి ఆస్తి, సిఐడి జప్తు చేసినటువంటి ఆస్తిలో ఈరోజు చెట్లు కొట్టేస్తే కనీసం పట్టించుకునేటువంటి నాథుడే కరువయ్యాడంటేనే ఈ ప్రభుత్వం ఎంత విధ్వంస పాలనకి తెరతీస్తుందనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎన్నడైనా ఎప్పుడైనా ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇంత పెద్ద భారీ కుంభకోణం జరిగితే ఏమీ పట్టనట్లుగా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క శాసనసభ జరుగుతుంది. శాసనసభలో రకరకాలైనటువంటి అంచనాలు లేవనెత్తడం, ఎంతసేపటికి గత ప్రభుత్వాన్ని నిందించడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద అబండాలు వేయడం, దానితో కాలం సరిపుచ్చడం తప్ప ఏదైనా ప్రజలకు సంబంధించి జరుగుతున్నటువంటి విధ్వంస పాలన మీద ఎప్పుడన్నా మాట్లాడా? ఈరోజు అధికారులు ఏమి చేయలేనటువంటి నిస్సహాయ స్థితి. ఎందుకు? చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు? ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు సహాయం చేశారు అని అంటే పాముకు పాలు పోసినట్టు అని చెప్పి పబ్లిక్ సమావేశంలో చెప్పాడు. అధికారులకు ఏం చెప్తున్నాడు? మా వాళ్ళు ఏమి దోపిడీ చేసినా, ఏమి దొంగిలించినా, ఏమి కొట్టకపోయినా, ఏమి విధ్వంసం సృష్టించినా, ఎవరి మీద దాడులు చేసినా, ఎవరు ప్రాణాలు తీసినా, ఎవరు మానాలు పోయినా మీరు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే కఠినంగా వ్యవహరించండి తప్ప తెలుగుదేశం వాళ్ళ జోలికి పోవద్దని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. దాని పర్యవసానం ఏమైంది? దోచుకుంటుంటే మేము ఇక్కడికి పరిశీలనకు వస్తామంటే పోలీసులు మమ్మల్ని నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప దోపిడీదారులు ఎక్కడ ఉన్నటువంటి పట్టుకునేటువంటి పరిస్థితులు.